ఓం శాంతి. జూలై 27వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి సమానంగా దయాహృదయులుగా కళ్యాణకారులుగా అవ్వండి. స్వయం పురుషార్థము చేస్తూ ఇతరులతో కూడా చేయించువారు వివేకవంతులు. ప్రశ్న: పిల్లలైన మీరు మీ చదువు ద్వారా ఎలా పరిశీలన చేసుకోగలరు? మీ పురుషార్థము ఏమిటి? జవాబు: చదువు ద్వారా మీరు తమ పాత్రను ఉత్తమంగా చేస్తున్నామా లేక మధ్యమంగా చేస్తున్నామా లేక కనిష్టంగా చేస్తున్నామా అని పరిశీలించుకోవచ్చు. ఎవరైతే ఇతరులను కూడా ఉత్తమంగా తయారు చేస్తారో వారు అనగా సర్వీసు చేసి బ్రాహ్మణులను వృద్ధి చేయువారి పాత్ర అందరికంటే ఉత్తమమైన పాత్ర అని అంటారు. పాత చెప్పును వదిలి కొత్త చెప్పును తీసుకోవడమే మీ పురుషార్థము. ఆత్మ పవిత్రంగా తయారైనప్పుడు పవిత్రమైన కొత్త చెప్పు, కొత్త శరీరము లభిస్తుంది. ఓం శాంతి. పిల్లలు రెండు వైపుల నుండి సంపాదిస్తున్నారు. ఒకవైపు స్మృతియాత్ర ద్వారా, మరొక వైపు 84 జన్మల చక్ర జ్ఞానమును స్మరణ చేయడం ద్వారా లభించు సంపాదన. దీనినే డబల్ ఆదాయమని అంటారు. అజ్ఞాన కాలములో అల్పకాలిక క్షణభంగురమైన సింగిల్ ఆదాయము మాత్రమే ఉంటుంది. మీరు చేసే స్మృతియాత్ర వలన లభించు ఆదాయము చాలా గొప్పది. ఆయువు కూడా పెరుగుతుంది. పవిత్రంగా కూడా అవుతారు. అన్ని దుఃఖాల నుండి దూరమవుతారు. ఇది చాలా గొప్ప సంపాదన. సత్యయుగములో ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. దుఃఖమను మాటే ఉండదు. ఎందుకంటే అక్కడ రావణ రాజ్యమే ఉండదు. అజ్ఞాన కాలములో చదువు ద్వారా అల్పకాలిక సుఖము లభిస్తుంది. అలాగే శాస్త్రాలు చదివే వారికి కూడా అల్పకాలిక సుఖము లభిస్తుంది. వారి ద్వారా అనుచరులకు కూడా ఏ లాభము ఉండదు. వాస్తవానికి వారు అనుచరులు కూడా కారు. ఎందుకంటే వారు దుస్తులను మొదలైన వాటిని మార్చుకోరు, ఇంటిని కూడా వదిలిపెట్టరు. కాబట్టి వారు అనుచరులు ఎలా అవ్వగలరు?
అక్కడైతే శాంతి, పవిత్రత అన్నీ ఉంటాయి. ఇక్కడ అపవిత్రత ఉన్నందున ప్రతి ఇంట్లో ఎంత అశాంతి ఉంది. మీకు ఈశ్వరీయ మతము లభించింది. ఇప్పుడు మీరు తమ తండ్రిని స్మృతి చేయండి. తమది ఈశ్వరీయ ప్రభుత్వముగా భావించండి. కానీ మీరు గుప్తంగా ఉన్నారు. మనసులో ఎంత సంతోషముండాలి. మనమిప్పుడు శ్రీమతము అనుసారంగా నడుస్తున్నాము. ఆ శక్తి ద్వారా సతోప్రధానంగా తయారవుతున్నాము. ఇక్కడ ఎవ్వరూ రాజ్యభాగ్యాన్ని తీసుకోరు. మన రాజ్యభాగ్యము కొత్త ప్రపంచములో ఉంటుంది. ఇప్పుడు దానిని గూర్చి తెలిసింది. ఈ లక్ష్మీనారాయణల 84 జన్మల కథను మీరు చెప్పగలరు. మానవ మాతృలెవరైనా ఎంత గొప్ప చదువు చదువుకున్నా వీరి 84 జన్మల కథను చెప్తామని చెప్పలేరు. మీ బుద్ధిలో ఇప్పుడు స్మృతి ఉంటుంది. విచారసాగర మథనము కూడా చేస్తారు. మీరిప్పుడు జ్ఞాన సూర్యవంశీయులు. సత్యయుగములో విష్ణువంశీయులని పిలువబడతారు. జ్ఞానసూర్యుడు ఉదయించాడు. ఈ సమయములో మీకు జ్ఞానము లభిస్తోంది కదా. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. అర్ధకల్పము జ్ఞానము నడుస్తుంది. మళ్ళీ అర్ధకల్పము అజ్ఞానమైపోతుంది. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడింది. మీరిప్పుడు వివేకవంతులుగా అయినారు. మీరు ఎంతెంత వివేకవంతులుగా అవుతారో అంత ఇతరులను కూడా తమ సమానంగా తయారు చేయు పురుషార్థము చేస్తారు. మీ తండ్రి దయాహృదయులు, కళ్యాణకారి. కావున పిల్లలైన మీరు కూడా అదే విధంగా తయారవ్వాలి. పిల్లలు కళ్యాణకారులుగా తయారవ్వకపోతే వారిని ఏమంటారు? ధైర్యమున్న పిల్లలకే తండ్రి సహయోగము లభిస్తుందని మహిమ కూడా ఉంది కదా. ఇది కూడా తప్పకుండా కావాలి. లేకపోతే వారసత్వాన్ని ఎలా పొందుతారు? సర్వీసు అనుసారంగానే వారసత్వాన్ని పొందుతారు.
మీరు ఈశ్వరీయ మిషన్ కదా? క్రైస్తవ మిషన్, ఇస్లాం మిషన్ ఉంటాయి కదా? వారు తమ ధర్మాన్ని ఎలా పెంచుకుంటారో అలా మీరు మీ బ్రాహ్మణ ధర్మాన్ని మరియు దైవీ ధర్మాన్ని వృద్ధి చేస్తారు. డ్రామానుసారంగా పిల్లలైన మీరు తప్పకుండా సహయోగులుగా అవుతారు. కల్పక్రితము ఏ పాత్ర చేశారో వారు ఆ పాత్రను మళ్ళీ తప్పకుండా చేస్తారు. ప్రతి ఒక్కరూ తమ ఉత్తమ, మధ్యమ, కనిష్ట పాత్రలను చేయడం మీరు చూస్తున్నారు. ఎవరైతే ఉత్తములుగా చేస్తారో వారే అందరికంటే ఉత్తమ పాత్రను చేస్తున్నారు. కావున అందరికీ తండ్రి పరిచయమునివ్వాలి. ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయించాలి. ఋషులు, మునులు మొదలైన వారు కూడా మాకు తెలియదు తెలియదు అని వెళ్ళిపోయారు. మళ్ళీ మరోవైపు సర్వవ్యాపి అని అనేస్తారు. ఇంకేమీ తెలీదు. డ్రామానుసారము ఆత్మలోని బుద్ధి కూడా తమో ప్రధానమైపోయింది. శరీరము యొక్క బుద్ధి అని అనరు. ఆత్మలోనే మనసు, బుద్ధి ఉన్నాయి. పిల్లలైన మీరు దీనిని బాగా అర్థం చేసుకుని మరలా చింతన చేయాలి. తర్వాత ఇతరులకు అర్థం చేయించాల్సి ఉంటుంది. వారు శాస్త్రాలు మొదలైనవి వినిపించేందుకు ఎన్ని దుకాణాలు తెరిచి కూర్చున్నారు. మీది కూడా దుకాణమే. పెద్ద పెద్ద పట్టణాలలో పెద్ద దుకాణాలు ఉండాలి. చురుకైన పిల్లల వద్ద చాలా ఖజానాలు ఉంటాయి. అంత ఖజానా లేకపోతే దానిని ఎవ్వరికీ ఇవ్వలేరు. నెంబరు వారుగా ధారణ జరుగుతుంది. ఎవరికైనా అర్థం చేయించే విధంగా పిల్లలు బాగా ధారణ చేయాలి. పెద్ద విషయమేమీ కాదు. తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకోవడము ఒక్క సెకండు విషయమే. ఆత్మలైన మీరు తండ్రిని గుర్తించారు. కావున బేహద్ అధికారులుగా అయిపోయారు. అధికారులు కూడా నెంబర్ వారీగా ఉంటారు. రాజులు అధికారులే, అలాగే ప్రజలు కూడా మేము అధికారులమే అని అంటారు.
ఇక్కడ కూడా అందరూ మా భారతదేశమని అంటారు కదా. అలా మేము మా స్వర్గాన్ని శ్రీమతము ఆధారంగా స్థాపిస్తున్నామని మీరు కూడా అంటారు. స్వర్గములో కూడా రాజధాని ఉంటుంది. అందులో అనేక విధాలైన పదవులు ఉంటాయి. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థము చేయాలి. ఇప్పుడు పురుషార్థము చేసి ఎంత పదవిని పొందుతారో మళ్ళీ కల్పకల్పము అదే ఉంటుంది. పరీక్షల్లో కొందరికి తక్కువ మార్కులు వస్తే వారికి గుండెపోటు కూడా వస్తుంది. ఇక్కడైతే ఇది బేహద్దు విషయము. పురుషార్థము పూర్తిగా చేయకపోతే తర్వాత నిరుత్సాహపడతారు. శిక్షలను కూడా అనుభవించవలసి ఉంటుంది. ఆ సమయంలో ఏం చేయగలరు? ఏమీ చేయలేరు. ఆత్మ ఏమి చేస్తుంది? వారు జీవహత్య చేసుకుంటారు, నీళ్లల్లో మునిగి మరణిస్తారు. ఇందులో హత్య మొదలైన విషయాలేవీ లేవు. ఆత్మ మరణించదు, అది అవినాశిగా ఉంటుంది. పోతే మీరు పాత్ర చేస్తున్న శరీరము మరణిస్తుంది. మీరిప్పుడు పురుషార్థము చేస్తున్నారు. ఈ పాత శరీరాన్ని వదిలి మనము కొత్త దైవీ శరీరాన్ని తీసుకోవాలి. ఇది ఎవరు చెప్తున్నారు? ఆత్మ. ఉదాహరణకి పిల్లలు కొత్త దుస్తులు కావాలని అడుగుతారు కదా. మన ఆత్మలకు కూడా కొత్త వస్త్రాలు కావాలి. మీ ఆత్మ కొత్తదిగా అయితే శరీరము కూడా కొత్తది కావాలి. అప్పుడే శోభనీయంగా ఉంటుంది. ఆత్మ పవిత్రంగా అవ్వడము ద్వారా పంచతత్వాలు కూడా కొత్తవిగా అవుతాయి. పంచతత్వాలతోనే శరీరము తయారవుతుంది. ఆత్మ సతోప్రధానమైనప్పుడు శరీరము కూడా సతోప్రధానమైనది లభిస్తుంది. ఆత్మ తమోప్రధానమైనప్పుడు శరీరము కూడా తమోప్రధానంగా ఉంటుంది. ప్రపంచంలోని శరీరాలన్నీ తమోప్రధానంగా ఉన్నాయి. రోజురోజుకు ప్రపంచము పాతదిగా అవుతూ ఉంటుంది, దిగజారుతూ ఉంటుంది. కొత్తదిగా ఉన్న ప్రతి వస్తువు పాతదిగా అవుతుంది. పాతదిగా అయినప్పుడు మళ్ళీ వినాశనము కూడా అవుతుంది. ఇది మొత్తం సృష్టి అంతటికీ ఒక ప్రశ్న.
కొత్త ప్రపంచాన్ని సత్యయుగమని, పాత ప్రపంచాన్ని కలియుగమని అంటారు. పోతే ఈ సంగమయుగము గురించి ఎవ్వరికీ తెలీదు. ఈ పాత ప్రపంచము మారాలని మీకు మాత్రమే తెలుసు. తండ్రి, టీచర్, గురువు అయిన అనంతమైన తండ్రి పావనంగా అవ్వండని ఆజ్ఞాపిస్తున్నారు. మహాశత్రువైన కామముపై విజయాన్ని పొందితే జగజ్జీతులుగా అవుతారు. జగజ్జీతులు అనగా విష్ణువంశీయులుగా అవ్వండి. విషయము ఒక్కటే. ఈ పదాల అర్థాన్ని మీకు తెలుసు. పిల్లలైన మనలను చదివించువారు తండ్రి అని తెలుసు. మొదట ఈ నిశ్చయము దృఢంగా ఉండాలి. కొడుకు పెద్దవాడైతే తర్వాత తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. తర్వాత టీచరును, అటు తర్వాత గురువును స్మృతి చేయవలసి ఉంటుంది. ఆ ముగ్గురిని భిన్న భిన్న సమయాలలో స్మృతి చేస్తారు. ఇక్కడైతే మీకు ముగ్గురు ఒకే సమయములో ఒక్కరిలోనే లభించారు. తండ్రి, టీచర్, గురువు ఒక్కరే. వారైతే వానప్రస్థ స్థితిని కూడా అర్థం చేసుకోలేరు. వానప్రస్థ స్థితికి వెళ్ళాలి. అందువలన గురువును ఆశ్రయించాలని భావిస్తారు. 60 సంవత్సరాల తర్వాత గురువును ఆశ్రయిస్తారు. ఈ నియమము ఇప్పుడు వచ్చింది. తండ్రి చెప్తున్నారు, ఇది ఇతని అనేక జన్మల తర్వాతి అంతిమ జన్మ. అంతిమ జన్మలో కూడా వానప్రస్థ స్థితిలో నేను ఇతనికి సద్గురువుగా అవుతాను. బాబా కూడా 60 సంవత్సరాల తర్వాత నిర్వాణధామానికి వెళ్లే సమయములో సద్గురువు లభించారని అంటారు. అందరినీ నిర్వాణధామానికి తీసుకెళ్లేందుకే తండ్రి వస్తారు. ముక్తిధామానికి వెళ్ళి మళ్ళీ పాత్ర చేసేందుకు రావాల్సి ఉంటుంది. వానప్రస్థ స్థితి చాలామందికి ఉంటుంది. తర్వాత గురువును ఆశ్రయిస్తారు. ఈ రోజుల్లో చిన్న పిల్లలను కూడా గురువు వద్దకు తీసుకెళ్తారు.
గురువుకు దక్షిణ లభిస్తుంది. క్రైస్తవులు వారి మతము వారిగా మార్చేందుకు దత్తు తీసుకుంటారు. కానీ వారు నిర్వాణధామానికి వెళ్ళరు. ఈ రహస్యాన్ని తండ్రి అర్థం చేయిస్తారు. ఈశ్వరుని జ్ఞానమును ఈశ్వరుడే తెలుపుతారు. ప్రారంభము నుండి తెలుపుతూనే వచ్చారు. తమ అంతమును సృష్టి జ్ఞానమును కూడా ఇస్తారు. స్వయంగా ఈశ్వరుడే వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అనగా స్వర్గాన్ని స్థాపన చేస్తారు. దీని పేరు భారతదేశమనే కొనసాగుతుంది. గీతలో కేవలం కృష్ణుడి పేరు వేసి ఎంత గందరగోళం చేశారు. ఇది కూడా డ్రామాయే. ఇది ఓటమి గెలుపుల ఆట. ఓటమి గెలుపు ఇందులో ఎలా జరుగుతాయో తండ్రి తప్ప మరెవ్వరూ తెలుపలేరు. ఈ లక్ష్మీనారాయణులకు కూడా మళ్ళీ ఇందులో తమకు ఎలా ఓటమి కలుగుతుందో తెలీదు. ఈ విషయం తండ్రి తప్ప మరెవ్వరూ చెప్పలేరు. దీనిని కేవలం బ్రాహ్మణులైన మీరు మాత్రమే తెలుసుకున్నారు. శూద్రులకు కూడా తెలీదు. స్వయంగా తండ్రే వచ్చి మిమ్మల్ని బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. హంసో అర్థము కూడా పూర్తిగా భిన్నమైనది. ఓం అను అర్థము కూడా వేరుగా ఉంది. మానవులకు అర్థం తెలియక వారికి ఏమి తోస్తే అది చెప్తున్నారు. మీరిప్పుడు డ్రామాలో ఎలా దిగజారారో మళ్ళీ ఎలా పైకి ఎక్కుతారో మీరు తెలుసుకున్నారు. ఈ జ్ఞానము పిల్లలైన మీకిప్పుడు లభిస్తుంది. డ్రామానుసారము మళ్ళీ కల్పము తర్వాత తండ్రే వచ్చి చెప్తారు. ధర్మస్థాపకులు తమ సమయానుసారము వచ్చి తమ ధర్మాలను స్థాపన చేస్తారు. నెంబర్ వారు పురుషార్థానుసారంగా అని చెప్పరు. నెంబర్ వారు సమయానుసారము వచ్చి తమ తమ ధర్మాలను స్థాపన చేస్తారు. బ్రాహ్మణ ధర్మాన్ని, తర్వాత సూర్యవంశమును, చంద్రవంశమును ఎలా స్థాపన చేస్తారో తండ్రే వచ్చి తెలియజేస్తారు.
మీరిప్పుడు జ్ఞాన సూర్యవంశీయులు, మళ్ళీ విష్ణువంశీయులుగా అవుతారు. ఎవ్వరూ తప్పు పట్టలేని విధంగా చాలా జాగ్రత్తగా రాయవలసి ఉంటుంది. ఈ జ్ఞానములోని ఒక్కొక్క మహావాక్యము రత్నము వంటిది, వజ్రము వంటిదని మీకు తెలుసు. పిల్లలు ఇతరులకు అర్థం చేయించేందుకు వారిలో చాలా పరిశుద్ధత ఉండాలి. ఏ అక్షరమైనా తప్పుగా ఉంటే వెంటనే సరిచేసి అర్థం చేయించాలి. అన్నిటికంటే పెద్ద పొరపాటు తండ్రిని మర్చిపోవడం. నన్నొక్కరినే స్మృతి చేయండని తండ్రి ఆదేశమునిస్తున్నారు. ఇది మర్చిపోరాదు. మీరు చాలా పాత ప్రేయసులని, మీ అందరికీ ఒకే ప్రియుడని బాబా చెప్తున్నారు. వారేమో పరస్పరం ఒకరి ముఖము ఒకరు చూసుకుని ప్రేయసీ ప్రియులుగా అవుతారు. ఇక్కడైతే ప్రియుడు ఒక్కరే. వారొక్కరే ఎంతమంది ప్రేయసులను స్మృతి చేస్తారు? అనేక మంది ఒక్కరిని స్మృతి చేయడం సులభము. అనేక మందిని ఒక్కరే ఎలా స్మృతి చేస్తారు? బాబా, మేము మిమ్మల్ని స్మృతి చేస్తున్నాము, మీరు మమ్మల్ని స్మృతి చేస్తున్నారా అని బాబాను అడుగుతారు. అరే, పతితము నుండి పావనంగా అయ్యేందుకు మీరు నన్ను స్మృతి చెయ్యాలి. స్మృతి చేసేందుకు నేనేమైనా పతితుడనా? స్మృతి చేయడం మీ పని. ఎందుకంటే పావనంగా అవ్వాలి. ఎవరు ఎంత స్మృతి చేస్తారో వారు అంత ధారణ చేస్తారు. అంతేకాక సర్వీస్ కూడా బాగా చేస్తారు. స్మృతి యాత్ర చాలా కష్టము. ఇందులోనే యుద్ధము జరుగుతుంది. 84 జన్మల చక్రాన్ని మర్చిపోరు. ఈ చెవులు బంగారు పాత్ర వలె ఉండాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంత బాగా ధారణ అవుతుంది. ఇందులో శక్తి ఉంటుంది. అందువలన స్మృతి అను పదును ఉండాలని అంటారు. జ్ఞానము ద్వారా సంపాదన జరుగుతుంది. స్మృతి ద్వారా సర్వశక్తులు నెంబర్ వారీగా లభిస్తాయి. కత్తుల పదును కూడా నెంబర్ వారీగా ఉంటుంది. అవి స్థూలమైన విషయాలు. ముఖ్యమైన విషయము తండ్రిని స్మృతి చేయడమే అని బాబాయే చెప్తున్నారు.
ప్రపంచ వినాశనము కొరకు కేవలం అటామిక్ బాంబులు ఉంటాయి, మరేమీ ఉండవు. అందుకు సైన్యము అవసరముండదు, కెప్టెన్ల అవసరము ఉండదు. ఈ రోజుల్లో కూర్చొనే బాంబులను వదిలే విధంగా అస్త్రాలను తయారు చేశారు. మీరిక్కడ కూర్చొనే రాజ్యాన్ని తీసుకుంటారు. వారక్కడ కూర్చొని అంతా వినాశనము చేయిస్తారు. మీ జ్ఞానయోగాలు వారి మృత్యువునిచ్చే సామాన్లు సమానమవుతాయి. ఇది కూడా ఆటనే. అందరూ పాత్రధారులే కదా. భక్తి మార్గము పూర్తయింది. తండ్రే వచ్చి తమ పరిచయాన్ని మరియు రచన ఆది మధ్యాంతాల పరిచయాన్ని ఇస్తారు. వ్యర్థ విషయాలను మీరు వినకండని ఇప్పుడు తండ్రి అంటున్నారు. అందుకే చెడు వినకు, చెడు చూడకు, దీని చిత్రము కూడా తయారు చేశారు. ఇంతకు ముందు కోతులతో తయారు చేసేవారు, ఇప్పుడు మనుషులతో తయారు చేస్తున్నారు. ఎందుకంటే ముఖము మానవులదే, కానీ గుణాలు కోతివలే ఉన్నాయి. కావున వాటితో పోల్చుతున్నారు. మీరిప్పుడు ఎవరి సైన్యము? శివబాబా సైన్యము. కోతుల నుండి మిమ్మల్ని మందిరానికి యోగ్యులుగా తయారు చేస్తున్నారు. ఎక్కడి విషయాలను ఎక్కడికో తీసుకెళ్లారు. కోతులేమైనా వంతెన మొదలైనవి నిర్మించగలవా? ఇవన్నీ కట్టుకథలు. ఎప్పుడైనా ఎవరైనా శాస్త్రాలను మీరు అంగీకరిస్తారా అని అడిగితే, ఓహో, శాస్త్రాలను ఒప్పుకోని వారెవరుంటారు? అందరికంటే మేము ఎక్కువగా ఒప్పుకుంటాము. మేము చదివినంతగా మీరు కూడా చదవలేదు. అర్ధకల్పము వరకు మేము చదివామని మీరు చెప్పండని తండ్రి చెప్తున్నారు. స్వర్గములో శాస్త్రాలు మొదలైన భక్తి సామగ్రి ఏదీ ఉండదు. ఎంత సహజంగా తండ్రి అర్థం చేయిస్తున్నారు. అయినా తమ సమానంగా చేయలేకున్నారు. పిల్లలు మొదలైన బంధనాలు ఉన్నందువలన ఎక్కడికి రాలేకున్నామని అంటారు. ఇది కూడా డ్రామాయే అని అంటారు. తండ్రి ఏమంటున్నారంటే, 7 రోజులు 15 రోజులు కోర్సు తీసుకొని తర్వాత తమ సమానంగా తయారు చేయడంలో మునిగి ఉండాలి.
పెద్ద పెద్ద నగరాలలో ముఖ్య పట్టణాలను చుట్టుముట్టి సర్వీస్ చేస్తే అక్కడి నుండి శబ్దము వెలువడుతుంది. గొప్ప వ్యక్తులు ఇలా శబ్దం వ్యాపించకుంటే రారు. జోరుగా ఘెరావ్ చేస్తే చాలామంది వస్తారు. తండ్రి ఆదేశాలు లభిస్తాయి కదా. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, జ్ఞానయోగాల ద్వారా తమ బుద్ధిని స్వచ్ఛంగా చేసుకోవాలి. తండ్రిని మర్చిపోయే తప్పు ఎప్పుడూ చేయరాదు. ప్రేయసులుగా అయ్యి ప్రియుడిని స్మృతి చేయాలి. రెండో పాయింట్, బంధనముక్తులుగా అయ్యి తమ సమానంగా చేసే సేవ చెయ్యాలి. ఉన్నతమైన పదవిని పొందేందుకు పురుషార్థము చేయాలి. పురుషార్థములో ఎప్పటికీ నిరుత్సాహపడరాదు. వరదానము, ఒక నిమిషం యొక్క ఏకాగ్రత స్థితి ద్వారా శక్తిశాలి అనుభవం చేసి చేయించే ఏకాంతవాసి భవ. వివరణ, ఏకాంతవాసులుగా అవ్వడమనగా ఏదో ఒక శక్తిశాలి స్థితిలో స్థితమవ్వడం. బీజరూప స్థితిలో స్థితమైపోండి, లేక లైట్ మైట్ హౌస్ యొక్క స్థితిలో స్థితమై విశ్వానికి లైట్ మైట్ ఇవ్వండి, లేక ఫరిష్తా స్థితి ద్వారా ఇతరులకు అవ్యక్త స్థితిని అనుభవం చేయించండి. ఒక సెకండు లేక ఒక నిమిషమైనా ఈ స్థితిలో ఏకాగ్రంగా స్థితమైపోతే స్వయానికి మరియు ఇతర ఆత్మలకు చాలా లాభమునివ్వగలరు. కేవలం దీని అభ్యాసం ఉండాలి. స్లోగన్: ఎవరి ప్రతి సంకల్పం, ప్రతి మాటలో పవిత్రత వైబ్రేషన్లు ఇమిడి ఉంటాయో వారే బ్రహ్మచారులు. ఓం శాంతి.